కోదాడ నియోజకవర్గంలో చిలుకూరు గ్రామంలోని కాలువ ఒడ్డు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ మరియు ఆలయ పూజారులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మనోభిష్ట సకల కార్యజయ శ్రీ అభయాంజనేయ స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష నాగవల్లి దళార్థం పూజాంచ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. మారుతాత్మజ నమః. ఓం తత్వజ్ఞానపద నమః. సీతాదేవి ముద్రా ప్రకార నమః. అశోక వృకాక్షే నమః. ఓం సర్వమాయా భంజనాయ నమః. ఓం సర్వబంధ విముక్తి నమః. రక్ష విధ్వంస నమః. పరవిద్య నమః. అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాతలు మాత్రం ఎవరో ఒకరు ఎంతో కొంత ఉడతా భక్తిగా వారు ఒక 100 రూపాయల నుంచి 5,000 10,000 అలా ఇచ్చి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. స్వామికి ప్రత్యేకంగా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, మరి పుష్ప అలంకారాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అందరికీ కూడా పిలిస్తే పలికే దైవంగా ఉన్నటువంటి స్వామి ఇంకా ముందు ముందు దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ ఉంటూ ఉంది. మరి గత 40 సంవత్సరాల పూర్వం నుండి కూడా ఈ ఆలయం మరి విశేషంగా పూజలు అందుకుంటూ భక్తులను కూడా ఎక్కడెక్కడ జిల్లాల నుంచి కూడా రాష్ట్రాల నుంచి కూడా స్వామి రప్పించుకుంటున్నాడు. విదేశాల నుంచి కూడా ఫోన్ చేసి స్వామి వాళ్ళ పూజా కార్యక్రమంతో వారు అనుకున్నదన్నీ కూడా నెరవేరుతున్నట్టుగా స్వామి అభయమిస్తూ వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ రండి, దర్శించండి, స్వామివారిని చూసి తరించండి, స్వామివారి యొక్క దివ్య దర్శనంతో పునీతులు కాండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పిలిస్తే పలికే దైవం చిలుకూరు అభయాంజనేయ స్వామి. మీ అర్చకులు శ్రేయోభిలాషి నిత్య శ్రీరామ సేవలో తరిస్తూ ఉండే చించాపట్నం రజనీకాంతాచార్యులు. ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఓకే, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. దయచేసి
దూరం పండి.